దేశమంతా షాక్, తొలిసారి సుప్రీం కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఇప్పటి వరకు ఎలాంటి తీర్పు అయితే కనుక ఎక్కడా రాలేదు. సో విషయం ఏంటి అని చూస్తే కనుక తెలుసో తెలియకో చాలామంది తప్పులు చేసి జైళ్ళకి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది తెలిసి తెలిసి తప్పులు చేస్తే కొంతమంది అమాయకులు సైతం తప్పక శిక్షలు అయితే అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారిలో కొంతమంది పేదరికం కారణంగా బెయిల్ పూచీకత్తు సమకూర్చలేక జైళ్లలోనే మగ్గిపోతున్న వేలాది మంది అండర్ ట్రయల్ ఖైదీలందరికీ కూడా ఊరట కల్పిస్తూ సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించింది. బెయిల్ మంజూరైనప్పటికీ కూడా డబ్బు కట్టలేని కారణంగా జైల్లోనే ఉండిపోతున్నటువంటి నిరుపేద విచారణ ఖైదీలను విడుదల చేయడానికి ఒక ప్రత్యేకమైన ప్రామాణిక ఆపరేటింగ్ విధానాన్ని రూపొందించాలంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అత్యున్నత న్యాయస్థానం అయితే ఆదేశించింది. ఈ ఎస్ఓపి ప్రకారం చూస్తే బెయిల్ షూరిటీ చెల్లించే సామర్థ్యం లేనటువంటి పేద ఖైదీలకు ప్రభుత్వం లేదా సంబంధిత జిల్లా న్యాయ సేవాధి సేవాధికారిక సంస్థ డిఎల్ఎస్ఏ నేరుగా నిధులను అందించి వారి విడుదల నిర్ధారిస్తుంది. న్యాయమూర్తులైనటువంటి ఎంఎం సుందరేశన్ గారు అలాగే ఎస్ఎస్సి శర్మ గారులతో కూడినటువంటి ధర్మాసనం ఈ ఎస్ఓపిని రూపొందించేందుకు అమికస్ క్యూరీ అయిన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా, అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటి సూచనలను పరిగణలోకి తీసుకుంది. బెయిల్ మంజూరైనప్పటికీ కూడా కేవలం ఆర్థిక ఇబ్బందుల కారణంగా వేలాది మంది అండర్ ట్రయల్స్లో జైల్లో మగ్గిపోతున్నారని తెలుసుకున్న తర్వాత సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించింది. సుప్రీంకోర్టు రూపొందించిన కొత్త మార్గదర్శకాల ప్రకారం ఒక ఖైదీకి బెయిల్ మంజూరైన ఏడు రోజుల్లోపు విడుదల కాకపోతే, అంటే బెయిల్కు డబ్బులు సమకూర్చుకోలేకపోతే జైలు అధికారులు వెంటనే ఆ విషయాన్ని డిఎల్ఎస్ఏ సెక్రటరీకి తెలియచేయాలి. డిఎల్ఎస్ఏ సెక్రటరీ వెంటనే ఆ వ్యక్తిని ఒక వ్యక్తిని నియమించి సదరు అండర్ ట్రయల్ ఖైదీకి వారి పొదుపు ఖాతాలో నిధులు ఉన్నాయో లేదో తనిఖీ చేయిస్తారు. ఒకవేళ నిందితుడి వద్ద కనుక డబ్బు లేకపోతే జిల్లా స్థాయి సాధికారిత కమిటీ డిఎల్ఎస్ఏ సిఫార్సు మేరకు ఐదు రోజుల్లోపు షూరిటీ కోసం నిధులను విడుదల చేయాలని ఆదేశిస్తుంది. జిల్లా న్యాయ సేవాధికారిక సంస్థ నేరుగా ఒక లక్ష వరకు కూడా షూరిటీ మొత్తాన్ని చెల్లించవచ్చని చెప్తున్నారు. ట్రయల్ కోర్టు ఆ షూరిటీ మొత్తాన్ని ఒక లక్ష కంటే ఎక్కువగా నిర్ణయించినట్లయితే ఆ డిఎల్ఎస్ఏ ఆ మొత్తాన్ని తగ్గించమని కోరుతూ కోర్టులో దరఖాస్తు దాఖలు చేస్తుంది. పేద ఖైదీల సహాయక పథకం కింద ఆర్థిక సాయం పొడిగించాలని సాధికారిత కమిటీ సిఫార్సు చేసిన కేసుల్లో ఒక్కో ఖైదీకి ఒక్కో కేసు కోసం యాభై వేల వరకు అవసరమైన మొత్తాన్ని కేటాయించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నిధులను ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో కానీ లేదా జిల్లా కమిటీకి సరైనదని భావించినా కానీ ఇతర పద్ధతుల్లో ఐదు రోజుల్లోపు కోర్టుకు అందుబాటులో ఉంచాలి. భవిష్యత్తులో ఈ విధానాన్ని inter operable criminal justice justice system ఐసీజేఎస్లో అనుసంధానం చేసే వరకు ఈ పద్ధతి అయితే కొనసాగనుందని అయితే చెప్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు తీర్పుపై మీ అభిప్రాయాన్ని, అంటే ఈ నిర్ణయం ఎలా ఉంది, ఏంటి తీర్పుపై సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.